తెలుగు ప్రజలందరికీ నమస్కారం అండి. మీ రాఘవరావుని. షర్మిల గురించి చాలామంది, నేను ఫస్ట్ నుంచి నాకు డౌటే, షర్మిల జగన్మోహన్ రెడ్డి చెప్తేనే కాంగ్రెస్ పార్టీలో వచ్చి చేరిందని నాకు నమ్మకం, బలమైన నమ్మకం నాకుంది. దానికి ఎగ్జాంపుల్ ఈరోజు షర్మిల తన యొక్క నామినేషన్ పత్రంలో చూపించిన అప్పు, అంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఒక 88 కోట్లు అంత అప్పు తీసుకున్నట్టు, అలాగే వదిన గారైన భారతి గారి దగ్గర అది 20 కోట్ల 20 లక్షల స్పష్టత లేదండి, అప్పు తీసుకున్నట్టు చూపించింది. అంటే అప్పు ఎందుకు తీసుకుంటారండి? ఎలా తీసుకుంటారండి? బంధం లేకపోతే అప్పు ఎందుకు ఇస్తాడు జగన్మోహన్ రెడ్డి? ఇప్పుడు తిడుతున్న తిట్లకి అప్పు ఎవరిని ఇస్తారా? ఎవరు కదా. అంటే ఇద్దరు ఒకటే, జగన్మోహన్ రెడ్డి షర్మిల ఇద్దరు ఒకటే, ఒక తాను మొక్కలే అని నేను చెప్తున్నానండి, నమ్మండి. ఎందుకంటే ఎప్పుడైనా అండి ఒక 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 ఏమంటారు, ఒక వ్యవస్థల ఒక నీచమైన వ్యక్తులందరూ ఒక సమూహం ఒకటే ఉంటుంది ఎప్పుడైనా. వాళ్ళు మారరండి. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ బుద్ధి పోదు. కనకపు సింహాసమున సునకొమ్మరు కూర్చుని పెట్టిన దాని బుద్ధి మారుతుందా? మారదు. అలాగే వీళ్ళందరూ ఎప్పుడు ఒకటే. ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఈ చేశాడంటే, జగన్మోహన్ రెడ్డి ఒక యాదవ్ చేత పార్టీ పెట్టించాడు, ఆ పార్టీ ముందుకు వెళ్ళలేదు. తర్వాత జేడీ లక్ష్మణ్ చేత ఒక పార్టీ పెట్టించాడు, అదికి ముందు వెళ్ళలేదు. పవన్ కళ్యాణ్ గారి గాజు గ్లాసు గుర్తు మీద చాలా గొడవ చేశారు, కోర్టులకు వెళ్ళారు. ఆ గాజు గ్లాసు గుర్తు లేకుండా చేయాలని చూశాడు. ఇప్పుడు దాన్ని జనరల్ సింబల్గా పెట్టాలని ఇప్పుడు మొదలుపెట్టాడు. అంటే ఎన్ని చెప్తున్నా అంటే ఎన్ని రకాలంటే కుయుక్తులు పన్నుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరింది. చేరి ఏం చేస్తుందంటే, ఈ కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా రాయలసీమ అండి, రాయలసీమలో దగ్గర 52 సీట్లు ఎన్నో ఉన్నాయి అసెంబ్లీ సీట్లు. ఈ 52 సీట్లలో తను అంటే పవన్ కళ్యాణ్ చెప్పినట్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఎక్కువ కాంగ్రెస్కి పడితే ఆ ఓట్లు జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీకి పడకుండా ఉంటే అప్పుడు కాంగ్రెస్కి ఆ ఓట్లు వెళ్ళిపోతే వీళ్ళకి మా పాత ఓట్లు వస్తాయి, నాకు కొన్ని ఓట్లు తగ్గినా నేను గెలుస్తాను, ఒక 50 సీట్లు గెలిచి ఈ మొత్తం 125 సీట్లలో కోస్తా రాయలసీమ, తర్వాత నెల్లూరు దాకా ఇదంతా కూడా నేను ఉత్తరాంధ్ర కలిపి ఒక 40 సీట్లు గెలుచుకుంటే మళ్ళా ముఖ్యమంత్రి అవుతానని ఒక ఆశ ఊహతోటి ఒక కొత్త రకం ప్లాన్ వేశాడు. అందుకనే షర్మిలని కాంగ్రెస్ పార్టీలో చేర్పించి కాంగ్రెస్ ముద్ర వేయించి బాగా తిట్టిస్తున్నాడు, తిట్టించుకుంటున్నాడు. ఆ తిరిగి అతనేం అంటలేదని. అంటే ఇవన్నీ మీకు తెలియనే ఉన్నది సార్, సొంత తండ్రినే చంపేశాడన్న బొత్స సత్యనారాయణనే మోస్తున్నాడు వైసీపీ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి మోస్తున్నాడు బొత్స సత్యనారాయణని. బొత్స సత్యనారాయణ అన్నాడు, జగన్మోహన్ రెడ్డి నువ్వే మీ నాన్న చంపావని, సిగ్గు లేకుండా వాడిని నెత్తి మీద పెట్టుకున్నాడు. అలాగే వాడు కోసల కన్నబాబు అసెంబ్లీలో, సాక్షాత్ అసెంబ్లీలో తన తల్లిగారైన విజయం గారినే నానా మాటలు అన్నాడు. వాడిని నెత్తి మీద పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. సొంత బాబాయిని చంపేశాడు, చూస్తున్నారు కదా. వీళ్ళకి ఏమన్నా కోటికత్తికే చూశారు కదా, మొన్న చిన్న గులకరాయి తగిలిందట, ఆ రాయి దొంత దొరకలే. ఎన్ని ఎందుకు చెప్తున్నా అంటే ఎన్ని ఏ ఎత్తులేసినా ఎన్ని ఎత్తులేసి ఏదో రకంగా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఇది తగ్గించాలి, ఆ పవన్ కళ్యాణ్ వల్ల తెలుగుదేశం పార్టీ బీజేపీ పార్టీ గెలవకూడదు, తిరిగి నేనే అధికారం రావాలనే ఉద్దేశంతో షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేర్పించి ఈ డ్రామాకి నడుపుతున్నాడని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. రేపు జరగబోయే రోజులు ఇదే జరుగుతుంది, చూడండి. తెలుగు ప్రజలు గమనించండి. మన ఓటు చాలా ముఖ్యమైనది. మీరు ఒకటి అనుకున్నప్పుడు ఖచ్చితంగా పార్టీ కాంగ్రెస్ పార్టీ మనకెంత ద్రోహం చేసింది మీకు అందరికీ తెలుసు, దాని గురించి వేరే చెప్పాల్సిన పని లేదు. ప్రకాశం పంతులు గారు, దామోదరం సంజీవయ్య గారు తప్పించి ఏ చీఫ్ మినిస్టరు మనకి న్యాయం ఈ రెడ్డిలు చీఫ్ మినిస్టర్ ఎవరు మనకు న్యాయం చేయలేదు, మనల్ని మోసం చేస్తున్నారు అని గమనించండి. మీరు ఒకసారి గమనించి మీ ఓటు, అమూల్యం ఓటుని భారతీయ జనతా పార్టీకి, తెలుగుదేశం పార్టీకి, జనసేన పార్టీకి ఓటు వేసి గెలిపించండి. మన మార్గం మంచిది, మనం మంచిగా ఉండాలి, మనం సుఖంగా ఉండాలి, మన పిల్లలు బాగుండాలి, మన పిల్లలందరూ ఉద్యోగాలు రావాలి, మనకు భద్రత కావాలి, మనకి స్వేచ్ఛ కావాలని కోరుకోండి. దయచేసి కోరుకోమని వేడుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన, భారత మాతాకి జై, జై హింద్.